శాతం పట్టాల మీద వేసేటువంటిది మాత్రమే రైల్వే పోర్షన్ ఉంటుంది. కానీ నాకు అర్థమైంది ఏంటంటే, ఇక్కడి ప్రభుత్వం సహకరించదనే నిర్ణయానికి వచ్చిన, ఇక్కడ డబ్బులు లేవని నిర్ణయానికి వచ్చిన తర్వాత నేను ఒక కొత్త ప్రతిపాదన పెట్టినా. వందకు వంద శాతం రైల్వే డిపార్ట్మెంటే రైల్వే డిపార్ట్మెంటే మీరు డబ్బులు ఇస్తే తప్ప ఇక్కడ ఆర్ఓబీల నిర్మాణం కానీ ఆర్యూబీల నిర్మాణం కానీ జరిగే ఆస్కారం లేదని చెప్పి మంత్రి గారితో మాట్లాడినప్పుడు, ఎట్లా సాధ్యమవుతుంది ఇది, మా అంత దేశం లెవెల్లో ఉంటుంది అని చెప్పి వారు అని చివరికి వారు ఒకటే ఆస్పెక్ట్ ఒప్పుకున్నారు. మోడీ గారు వందే భారత్ ట్రైన్లు మాత్రమే కాకుండా చెర్లపల్లి, సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి లాంటి రైల్వే స్టేషన్ల మీద వేల కోట్ల రూపాయలు పెట్టి మోడర్నైజ్ చేస్తున్న మోడీ గారు కాబట్టి ఇవాళ మల్కాజిగిరి, మేడ్చల్ లాంటి రైల్వే స్టేషన్ కూడా మోడర్నైజ్ చేస్తున్న సందర్భం కాబట్టి మేము ఒకటే అడిగినాం, ఇంత ప్రొయాక్టివ్గా, ఇంత పాజిటివ్గా ఇన్ని లక్షల కోట్ల రూపాయలు రైల్వే ఖర్చు పెడుతున్నారు, మీరు ఇంకా గొప్పగా ముందుకు పోవాలంటే వంద శాతం వీటికి మనమే ఖర్చు పెట్టాలనే ప్రతిపాదన పెట్టాం. ఒకటే మాటకు అంగీకరించారు వారు. ఒకటే మాటకు అంగీకరించి ఈ ఇక్కడ జరిగేటువంటి మీరు ఆర్యూబీలు కావచ్చు, ఆర్ఓబీలు కావచ్చు, అన్నిటికన్నీ వందకు వంద శాతం వందకు వంద శాతం రైల్వే డబ్బులతోటే చేయబోతున్నారు. ఒక్కటి మాత్రం ఇక్కడ రామకృష్ణపూర్ ఉంది, అది వైడనింగ్ ఇంకొక ప్యారలల్ ఒక బ్రిడ్జ్ కట్టే ఉంది. అది ఎప్పుడో జిహెచ్ఎంసీ వాళ్ళే స్వయంగా మేమే కట్టుకుంటామని చెప్పి డబ్బులు జమ చేసి ఉన్నారు కాబట్టి ఆ పాత శాంక్షన్ పాత డబ్బుల జమ తప్ప మిగతా అన్నీ కూడా ఇవాళ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళే చేస్తారు. దీని తదుపరి నేను నేను ఒక ప్రతిపాదన పెట్టిన, రైల్వే డిపార్ట్మెంట్తో జిహెచ్ఎంసీ అధికారుల కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టినా. ఇలా హైదరాబాద్ మొత్తంలో మీకు తెలుసు, అనేక మంది కార్మికులు అటువైపు ఇటువైపు పట్టాలు దాటుతూ ఉంటారు. అంతటా మనకు ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ లేవు, అంతటా కింద పోయేటువంటి ప్యాసేజెస్ లేవు. నేనైనా మీ రైళ్ళ స్పీడ్ పెరిగింది, మీ రైళ్ళ డ్యూరేషన్ కూడా తగ్గింది. ఇవాళ ఐదు నిమిషాలకు ఒక రైలు, పది నిమిషాలకు ఒక రైలు పోతూ ఉంది. ఇప్పుడు పట్టాలు దాటాలంటే కష్టమవుతూ ఉంది. ఒకప్పుడు అంటేనే ఎప్పుడో గంట కోటో రెండు గంట కోటో ట్రైన్ వస్తే పట్టాలు దాచే పద్ధతి ఉండొచ్చు, కానీ లేకపోతే కష్టమవుతుంది. నేను కళ్ళారా చూసింది ఎక్కడంటే ఫతేనగర్లో, సనత్ నగర్లో ఒక వెయ్యి మంది ఇళ్లల్లో పనిచేసే వాళ్ళు పొద్దున పూట పట్టాలు దాటి సనత్ నగర్ పోతారు, మళ్ళీ సాయంత్రం కానీ ఇటు వస్తారు. మేమేమన్నాము, ఒక మల్కాజిగిరి మాత్రమే కాకుండా హైదరాబాద్లో ఉన్న అన్ని లైన్లు, అది కాచిగూడ లైన్లు కావచ్చు, అది వరంగల్ పోయే లైన్లు కావచ్చు, ఏ లైన్లు అయినా కూడా అన్నిటికన్నిటికీ మీరు స్టడీ చేసి ఎక్కడెక్కడైతే యాక్సిడెంట్స్ అవుతున్నాయో.